సో అందరికీ hi, welcome to UVK gaming. So finally మనకు యూసీఎఫ్ ఈవెంట్ అయితే వచ్చింది. జస్ట్ మీరు ఈవెంట్స్ ఓపెన్ చేస్తే ఫస్టే ఉంటుంది అన్నమాట యూసీఎఫ్ ఈవెంట్ అనేది. సో ఇది మనకు ఓల్డ్ యూసీఎఫ్ ఈవెంట్. సో చాలామంది దీనికోసమే వెయిట్ చేస్తారు. సో ఫైనల్గా అయితే వచ్చేసింది అనమాట. సో ఈవెంట్ మనకు 10 డేస్ అయితే ఉంటుంది, అంటే మార్చ్ 3 మార్నింగ్ 5:30 వరకు అయితే ఉంటుంది. సో మనం దీంట్లో 3x UC చేయాలనుకుంటే, 3x bonus UC కావాలంటే ఏం చేయాలంటే జస్ట్ మీరు 8 డేస్ మీ అకౌంట్ అనేది ఆఫ్లైన్ పెట్టేసేయండి, ఓపెన్ చేయకండి రేపంచాలి. సో ఓపెన్ చేయకుండా ఉంటే మనకు రిటర్న్ ఈవెంట్ వస్తుంది. సో రిటర్న్ ఈవెంట్లో ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ సో మనకు బోనస్ యూసీ అనేది వస్తుంది అన్నమాట. ఇట్లా మనకు 2 బోనస్ యూసీస్ అయితే వస్తాయి, ఎక్స్ట్రా యూసీ అనేది మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ అట్నే మనకు ప్లే స్టోర్లో అప్పుడప్పుడు ఆఫర్స్ ఉంటాయి. ఇప్పుడైతే మీ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఈమెయిల్ ఐడీస్ ఉంటాయి కదా, సో ప్లే స్టోర్ పోయి మీరు ఆఫర్స్ ఉన్నాయా లేవా చూడండి. ఒకవేళ ఆఫర్ లేకపోతే సో 10 డేస్ అయితే వెయిట్ చేయండి. లాస్ట్ డే రోజు ఒకవేళ ఆఫర్స్ వస్తాయి, ఈ మధ్యలో ఆఫర్స్ వస్తే మీరు బై చేసుకోండి ఆఫర్స్తోని, లేదంటే నార్మల్గా మీరు బై చేసుకోండి ఇట్లా రిటర్న్ ఈవెంట్తోని. సో మ్యాక్సిమం మీకు అర్థమైంది అనుకుంటున్నా ప్రాసెస్ అనేది. జస్ట్ మీరు మీ అకౌంట్ అనేది ఆఫ్లైన్ పెట్టండి, మీకు రిటర్న్ ఈవెంట్ వస్తుంది. దాంట్లో మీరు యూసీ బై చేస్తే బోనస్ యూసీ వస్తుంది. అండ్ అట్లనే మనకు ప్లే స్టోర్లో ఆఫర్స్ ఉంటాయి. సో ఆఫర్స్తో మీరు బై చేసుకోవచ్చు. బై చేసుకుంటే ఎక్కువ డిస్కౌంట్తోనే ఎక్కువ యూసీ అనేది వస్తుంది. సో ఇదన్నమాట ప్రాసెస్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కొత్త గిల్ట్ స్పిన్ అయితే వచ్చింది. అవుట్ఫిట్ అండ్ గన్ స్కిన్ అయితే బాగానే ఉన్నాయి, నాకైతే నచ్చినాయి. నచ్చితే ఎందుకు నచ్చాయి చెప్పండి, మనకు ఎక్కువ రేటు కదా, పైసలు ఎక్కువ ఖర్చు చేస్తాం కదా దీనిపైన, అందుకనే మనకు నచ్చుతాయి అండ్ బాగుంటాయి. సో మీరైతే ఎక్కువ యూసీ ఖర్చు పెట్టకండి. మీ దగ్గర యూసీ ఉన్నాయి మేము ఖర్చు పెట్టుకుంటాం అన్నప్పుడు మాత్రమే ఈ స్పిన్ అనేది తిప్పుకోండి. సో డైలీ మనం 10 యూసీతో స్పిన్ తిప్పుకోవచ్చు అన్నమాట. సో ఆ డైలీ 10 యూసీతో స్పిన్ తిప్పుకోండి. ఒకవేళ మీ లక్ బాగుంటే మీకు ఫ్రీగా ఈ అవుట్ఫిట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అంతగానం ఎక్కువ ఖర్చు పెట్టకండి యూసీ అండ్ మనీ అనేది. సో మీ ఇష్టం, నేనైతే చెప్తున్నా, జస్ట్ సజెషన్ అయితే ఇస్తాను. సో ఇదన్నమాట వీడియో అనేది. సో మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. So thank you so much for watching. Bye bye.